And the vessel yesterday I asked, no?
நேத்து பார்த்துட்டு போனதாங்கண்ணா, அதுக்கப்புறம் ஒன்றும் வரலைங்க.
Oh, nothing came.
வரல வரல வரலைங்க.
5 நிமிஷம்ண்ணா, 5 நிமிஷம்.
Huh? Okay. అన్న కొంచెం లగేజ్ పాకనుங்க. ఓకే అన్న, నమస్కారం, bye. Hey guys, welcome back to the channel. So ఈ 3 డేస్ అయితే మంచిగా ప్రశాంతంగా హ్యాపీగా అయిపోయినాయి. ఇప్పుడు మనం Isha Foundation నుంచి Munnar వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుండి 180 కిలోమీటర్స్ ఉంది. అరౌండ్ 5 అవర్స్ టైం పట్టేటట్టు చూపిస్తుంది. సో ఇది వచ్చేసి సర్వీస్ రోడ్డు, ఈషా ఫౌండేషన్లోని సర్వీస్ రోడ్డు. ఎవరైతే కాటేజెస్ తీసుకుంటారో అండ్ ఎంప్లాయీస్ వాళ్ళు మాత్రమే ఈ రోడ్లో అలౌ చేస్తారనమాట. మిగతా అందరికీ టూరిస్టులకి వాళ్ళందరికీ సపరేట్గా వేరే రోడ్ ఉంటుంది అటు సైడ్ నుండి. సో ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం. వా, అసలు Adiyogi హెయిర్ చూడండి బ్యాక్ సైడ్ నుండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. యాక్చువల్గా ఇదైతే హెవెన్లీ ప్లేస్ అన్నమాట. ఇప్పుడు మీకు దూరంగా కనిపిస్తున్నాయి కదా కొండలు, దాంట్లోని వెల్లంగిరి హిల్స్ అంటారు. సో 7 హిల్స్ అన్నమాట. యాక్చువల్గా పైకి ట్రెక్కింగ్ అనేది ఉంటుంది. వర్షాకాలంలో ఇప్పుడైతే అలౌ చేయరు. మహాశివరాత్రి టైంలో 2 మంత్స్ అయితే ఫుల్గా అలౌ చేస్తారు. అండ్ చాలామంది శివాంగ సాధన అనే దీక్ష తీసుకొని ట్రెక్కింగ్ చేస్తారు. పైన లొకేషన్ అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీ నేను కూడా ట్రెక్కింగ్ చేసి మీకైతే ఆ వీడియో పెడతాను. సో ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. నార్మల్గా కార్లు బైక్లు అన్నీ ఇక్కడ వరకే అలా ఉంటుంది. ఇక్కడనే పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్ళాలి ఇక్కడ నుండి. లేదంటే బుల్ల కార్ట్స్, షటిల్స్ ఇవి కూడా ఉంటాయి, దాంట్లో కూడా వెళ్ళొచ్చు. సో ధ్యానలింగ టెంపుల్కి వెళ్ళాలన్నా, లింగ భైరవి టెంపుల్కి వెళ్ళాలన్నా బైకర్స్ మాత్రము ఇక్కడనే పార్క్ చేయాలి. ఫ్రీ ఆఫ్ కాస్టే, ఏం ఛార్జ్ చేయరు. I don't.
మన
Oh, save file you want to keep it?
Put you.
ఓకే, నమస్కారం. బైక్కి సేవ్ సాయిల్ది లోగో స్టిక్కర్ అతకబెట్టారనమాట. యాక్చువల్గా సేవ్ సాయిల్ అనేది గ్లోబల్ మూమెంట్, సద్గురు ఇనిషియేట్ చేశారు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు సాయిల్ అనేది చాలా డిగ్రేడ్ అవుతుంది. అన్నెసెసరీగా ఫర్టిలైజర్స్, కెమికల్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఈ మట్టి అనేది మొత్తం ఖరాబ్ అవుతుంది. అంటే యాక్చువల్గా మొత్తం డిగ్రేడ్ అయిపోతుంది అనే ఉద్దేశం మీద ఒక పాలసీ తీసుకురావాలని చెప్పేసి దాని గురించి ఒక గ్లోబల్ మూమెంట్ అనేది స్టార్ట్ చేసారు. సో consciousplanet.org అనే వెబ్సైట్లో దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అండ్ డీటెయిల్స్ అనేటివి ఉంటాయి. చైన్ అయితే మస్తు లూజ్ అయింది, కర్కర్ కర్కర్ సౌండ్ వస్తుంది, చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఈ చైన్ని టైట్ చేపియాలి. ఈ బైక్స్ తోటి ఇది ఒక్కటి అయితే డ్రాబ్యాక్, దీనికి సెంటర్ స్టాండ్ ఉండదు. యాక్చువల్గా మన దగ్గర టూల్ కిట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ సెంటర్ స్టాండ్ లేకపోవడం వల్ల టైట్ అనేది మనం చేసుకోలేకపోతున్నాము. సో ఇదైతే బండిది డ్రాబ్యాక్, ఇది ఒకటి పెద్ద డ్రాబ్యాక్. Isha Foundation నుంచి ఒక 10 కిలోమీటర్స్ వరకు అయితే ఫుల్ గ్రీనరీ ఉంటుంది. ఎటు చూసినా కానీ చెట్లే ఉంటాయి. కొబ్బరి చెట్లు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి ఇక్కడ సైడ్ అయితే. ఇక్కడ ఉంది ఒకటి పంచర్ షాప్, చూద్దాం. ఇక్కడ టైట్ ఎవరైతే లేరు, ఇలా ఎవరు లేరు, చూడాలి వేరే ప్లేస్లో. పెద్ద ఎక్విప్మెంట్లు కూడా ఏం కనిపించట్లేదు చైన్ టైట్ చేయడానికి. ఇప్పుడు ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, డబల్ రోడ్కి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఇంకా సింగిల్ రోడ్ అనేది ఏమి ఉండదు, డబల్ రోడే ఉంటుంది. ఫస్ట్ మనం ఒక చైన్ అయితే టైట్ చేపియాలి. ఆ చైన్ టైట్ చేపించేసి, ఎందుకంటే మస్తు ఇరిటేషన్ అండ్ చైన్ కచ్చ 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 అని సౌండ్ వస్తూ ఉంటే. ఇక్కడ ఉంది ఒకటి, ఓకే. ఇప్పుడు ఇక్కడనైతే ఫస్ట్ చైన్ టైట్ చేపియాలి, అడుగుదాం. అన్న చైన్ టైట్.
Centre stand.
ஒரு 5 நிமிஷம்ண்ணா, 5 நிமிஷம்.
Okay.
கடையில் ஓ தீபமே எரியுதுண்ணே. யோ கரண்ட்டு இருக்குதுண்ணே. ஆ சரிண்ணே. பிரச்சனை ஏ மறுபடியும் மாமனார் மாமனார் இல்லை, தாலி கட்ட போகிற 2 கிலோ முன்னாடி இந்த மாதிரி வண்டி வேணும் ஃபஸ்ட்டு.
ఇక్కడే ముందు ఒక వెజల్ షాప్ ఉంటుంది. యాక్చువల్గా నిన్న నైట్ వచ్చినుండే అనమాట. యాక్చువల్గా నాకు ఏంటంటే ఒకటి ఫ్రై చేయడానికి దానికి ఒక ప్యాన్ కావాల్సి ఉండే. అండ్ ఇంకొకటి ఏంటంటే అల్యూమినియం ప్యాన్, ఎందుకంటే మనకి ఆల్రెడీ మనం యూజ్ చేసేవి పోర్టబుల్. సో గ్యాస్ని సేవ్ చేయాలంటే మనకి అల్యూమినియం ప్లేట్స్ అలా అల్యూమినియం ప్యాన్స్ అయితేనే బెటర్ అనమాట. దాని గురించి ఒక షాప్లో అడిగిన నైట్, వాళ్ళు ఈరోజు వస్తుంది అన్నారు. ఒకసారి అక్కడికి వెళ్ళి అది తీసుకొని వెళ్దాం. And the vessel yesterday I asked, no?
நேத்து பார்த்துட்டு போனதாங்கண்ணா, அதுக்கப்புறம் ஒன்றும் வரலைங்க.
Oh, nothing came.
வரல வரல வரலைங்க.
బ్యాడ్ లక్, దొరకలే, అది రాలేదంట. కానీ ఒక విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే అదర్ స్టేట్లలోకి వస్తాం కదా, మనకి లాంగ్వేజ్ అర్థం కాకుండా వాళ్ళకి లాంగ్వేజ్ అర్థం కాకుండా ఏదో వచ్చి రాని లాంగ్వేజ్లలో అర్థం చేసుకుంటారు. చాలా మట్టుకైతే అర్థమైపోతుంది. ఏదో మనకు వచ్చి రాని భాషలో మనం మాట్లాడినా వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. వాళ్ళు చెప్పేది కూడా మనకి కొంచెం కాన్సన్ట్రేట్ చేసినాం అనుకో, బేసిక్గానైతే అర్థమైపోతుంది. క్లూ వచ్చేసి 5th August near by Nagole metro station దగ్గర ఉన్న వాళ్ళు అలర్ట్గా ఉండండి. ఇక్కడ నియర్ బై ఒక ఫేమస్ టెంపుల్ ఉంటుంది, శ్రీ పేరూర్ పటేశ్వర టెంపుల్ అని చెప్పేసి. చాలా చాలా అంటే చాలా ఓల్డెస్ట్ టెంపుల్, చాలా బాగుంటుంది. అండ్ లోపల శివుని విగ్రహం వచ్చేసి మొత్తం బంగారంతో ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. వీడియోస్ చూస్తున్నారు కానీ మీలో చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. So please subscribe my channel, me support అనేది చాలా ఇంపార్టెంట్. సో టెంపుల్కి అయితే వచ్చేసినాం మనం, ఇదే అన్నమాట. ఎవరు అన్న?
5 ரூபா சேஞ்சாக கொடுங்க. ஆனால் பயங்கரமாக இருக்கு வண்டி.
நல்லா இருக்கா?
நல்லா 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 இருக்கு. அவ்வளோ எவ்வளோ தூரத்துலேருந்து வரீங்க? நெருப்பு மாதிரி பாருங்க. இங்கே சுற்றி நிற்கிறாங்க. அந்த காற்றோட அனலாக இருக்கு, பயங்கர நெருப்பாக இருக்கு. இந்த குழாயெல்லாம் தெரியாமல் யாராச்சும் காலையில் சாஞ்சிட்டாங்க, அப்படி சில்லுன்னு. இல்லை, எவ்வளோ தூரம் நீங்கள் வந்திருக்கீங்களா?
హైదరాబాద్.
அப்படிங்களா? இங்கேருந்து வண்டியிலே வந்தீங்க? இப்போ லிட்டரு கணக்கில் பெட்ரோல் செலவாகுது. லிட்டரு கணக்கில் பெட்ரோல் செலவாயிருக்கும்.
<laughs>
எப்படி ஒரு 5 லிட்டரு பெட்ரோல் ஊற்றிருப்பீங்க?
ఆ!
ஆ.
హ్మ్. హ్మ్.
అన్న
விட்டாங்களா? நம்மளுக்கு ஒரு வழி சிக்கலாகி போச்சு இல்லைங்களா?
అన్న కొంచెం లగేజ్ పాకను.
லக்கேஜ் அந்த அந்த அக்கா
No, just I'll go and come.
போயிட்டு சீக்கிரம்.
This one.
Over heat.
No, this one it is.